ఉద్బోధ. విదురుడి ఉద్బోధ. ధృతరాష్ట్రుడికి ధర్మవేత్త అయిన విదురుడు చెప్పిన మాటలు రతనాల మూటలు. అవి సందేశ సందేహాలు, సంశయ విచ్ఛేదకాలు. శంకరాచార్యుల వారు గోవింద నామస్మరణ చేయని వారిని మూఢులుగా సంబోధిస్తారు. దైవనామస్మరణం వివేకానికి లక్షణం. వివేకం లేకపోవటం మూర్ఖత్వమని ధర్మవేత్తల అభిప్రాయం. తాను చెప్పిన కుందేలుకు మూడే కాళ్ళు అని మూఢుడు వాదిస్తాడని శతకకారులు ఎన్నడో పేర్కొన్నారు. మూర్ఖుడితో వాదించటము మూర్ఖత్వమే అవుతుంది. మూర్ఖుడితో వాదించటం వ్యర్థం. చేరి మూర్ఖుని రంజింప రాదు అని శతక నీతి. పుట్టుకతోనే ఎవరు మూర్ఖులు కారు. కానీ యవ్వనములో ఉన్నప్పుడు ఒక విధమైన ఆలోచనలతో మోసపోతూ ఉంటారు. మధ్య వయస్సులో ఆ ఆలోచన మారిపోతుంది. ముసలితనంలో మరొక విధమైన భావం కలుగుతుంది. ఈ దశల్లో ఎప్పుడో ఒకప్పుడు మూఢత ప్రవర్తనలో ప్రవేశించవచ్చు. మూఢుడు చెవిటివాడితో సమానం. వాదించడం నిష్ప్రయోజకం. శంఖం ఊదితే లాభం లేదు, దాన్ని కొరకాలంటే నీ తాతలు దిగి రావాలి అనే వాడితో వాదించటం కంఠశోష. తాము చేసే అన్యాయాలను సహించలేక ప్రజలు ఎదురు తిరిగితే అనే భయం. తాము చేసే అన్యాయాలను సహించలేక ప్రజలు ఎదురు తిరిగితే అనే భయం పట్టుకుంది ధృతరాష్ట్రుడికి. విదురుణ్ణి సలహా అడిగాడు. పాండవులను, వారి ధర్మపత్నిని అధర్మంగా అవమానించారు. అందుకు ఫలితం అనుభవించక తప్పదు. దీనికి విరుగుడు మార్గం ధర్మ మార్గాన్ని అనుసరించటమే. పాండవుల రాజ్యం వారికి తిరిగి ఇచ్చేసేయి. ద్రౌపదికి క్షమాపణలు చెప్పు. ఈ మాట వినగానే ధృతరాష్ట్రుడు కోపించాడు. నీది పక్షపాత బుద్ధి, నీ స్వభావం వక్రం. నీవు ఆ స్థానంలో ఉన్నా లేకపోయినా ఒక్కటే అన్నాడు. ధృతరాష్ట్రుడు తనకు నిద్ర పట్టడం లేదని నిద్రపట్టే మార్గం ఉపదేశించమని కోరగా విదురుడు ఇలా చెప్పాడు.
బలవంతుడితో విరోధం ఉన్నవాడికి, సంపద పోయిన వాడికి, కాముకుడికి, దొంగకు నిద్ర పట్టదు. తన శక్తిని అనుసరించి పనులు చేసేవాడు, దేన్ని అల్పంగా భావించనివాడు, పోయిన దాని గురించి విచారించనివాడు నిజమైన పండితుడు. సన్మానిస్తే పొంగిపోడు, అవమానానికి కుంగిపోడు. తన పనిని వదిలేసి మిత్రుడికి సహాయం అంటూ వ్యర్థంగా ప్రవర్తించేవాడు మూర్ఖుడే. ప్రతి దాన్ని అనుమానిస్తూ ఆలస్యంగా పనిచేసేవాడు మూర్ఖుడు. అడక్కపోయినా అతిగా వాగుతాడు, సమర్థత లేకపోయినా బలవంతుల మీద కోపం ప్రదర్శిస్తాడు. ఇటువంటి మూర్ఖులు చేసే దోషాల ఫలితం బంధుమిత్రులందరూ అనుభవిస్తారు. తీయటి పదార్థాన్ని ఒక్కడే తినటం, మంచి విషయాల గురించి ఒక్కడే ఆలోచించటం, ఒంటరిగా ప్రయాణించటం, అందరూ నిద్రపోతుంటే ఒక్కడే మెలకువగా ఉండటం మూఢుడు చేసే పనులు. డబ్బులు లేకుండా కోరికలు పెంచుకోకూడదు. డబ్బు ఉండి దానం చేయని వాడిని, దరిద్రుడై ఉండి భగవంతుని స్మరించని వాడిని మెడలో బండరాయి కట్టి నూతిలో పడేయాలి. ఇలా విదురుడు ఎన్నో నీతులు ఉపదేశించాడు. విదురుడు లాంటి వారు ఎదురుగా ఉన్న వారికి ఇష్టం లేకపోయినా తాము చెప్పదలుచుకున్న దాన్ని చెప్పే తీరుతారు. శ్రీకృష్ణుడు మంచి మాటలు చెప్పడానికి కౌరవుల వద్దకు రావటం విదురుడికి ఇష్టం లేదు. కౌరవులకు పాండవులకు హితం కోరి యుద్ధం ఆపడానికి ప్రయత్నించాడు. దుర్యోధనుడు తన ప్రయత్నాన్ని అనుమానించినా విదురుడు పట్టించుకోలేదు. తనపై ఆధారపడిన వారికి భోజనం పెట్టకుండా తాను కడుపు నిండా తిని మంచి వస్త్రాలు ధరించి కనపడేవాడే మహామూర్ఖుడు. ఆ విదురుడు వల్ల అని విదురుడు ఎల్లకాలాలకు పనికి వచ్చే గొప్ప నీతిని బోధించాడు.